ఓం నమో భగవతే రుద్రాయ. శ్రీరుద్రంలోని 9వ మంత్రం పరమేశ్వరుణ్ణి సర్వాంతర్యామిగా, సర్వవ్యాపిగా వర్ణించబడుతున్నాడు. భగవంతుడు ప్రతి జీవిలో, ప్రతి శక్తిలో, ప్రతి తత్వంలో ఆయనే ఉన్నాడు. తన కరుణతో జగత్తును పోషించేవాడు, త్యాగంతో రక్షించేవాడు, జ్ఞానంతో సృష్టిని పావనం చేసేవాడు. ఓం నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీఢుషే అతో ఏ అస్య సత్వానోహం తేభ్యోకరణ్నమః. నా నమస్కారం ఆ నీలగ్రీవుడైన శివునికి అర్పించబడుగాక. ఆయన నీలవర్ణపు కంఠముతో విషమును మృంగి ప్రపంచాన్ని రక్షించిన త్యాగరూపుడు, అన్నిటినీ చూచే సహస్రాక్షుడు, సర్వజ్ఞుడు, కరుణతో అనుగ్రహాన్ని వర్షంలా కురిపించేవాడు. వైద్యుడు శరీర రోగాన్ని పోగొడతాడు, అగ్ని చీకటిని తొలగిస్తుంది. అలాగే శివుడు తన దయతో ప్రపంచ దుఃఖాన్ని తొలగిస్తాడు. సర్వం శివమయం జగత్.